హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Gaavi's Delight. ఇవాళ మనము ఇంట్లోనే ఈజీగా ఫ్రైడ్ చికెన్ని ఎలా ప్రిపేర్ చేసేసుకుందామో చూసేద్దాము. So let's start. ముందుగా చికెన్ని పసుపు ఉప్పు వేసి శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి 1 spoon salt, 2 spoons vinegar, 2 spoons soya sauce, ఇంకా ఒక ఫుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి paste, 1 spoon white pepper powder, ఇంకా 1 స్పూన్ వరకు కారం వేసేసుకుని మంచిగా ముక్కలకి పట్టించేసేయాలన్నమాట. సో ఇప్పుడు మనం ఫ్రైడ్ చికెన్ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి పీసెస్ అనేవి మీ ఇష్టం, వింగ్స్ కింద తీసుకోవచ్చు, జాయింట్స్ కింద తీసుకోవచ్చు, ఎలా అన్నా తీసుకోవచ్చు. నేనైతే అన్నీ కలిపే తీసుకున్నాను, కానీ పెద్ద పీసెస్ తీసుకున్నాను అన్నమాట. సో ఇలా మొత్తం పట్టించేసేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు మిక్సింగ్ కోసం 1 కప్పు వరకు మైదా, అలాగే అరకప్పు వరకు కార్న్ఫ్లోర్ని కూడా వేసేసుకుని ఇప్పుడు ఒక half teaspoon salt, half teaspoon pepper powder, 1 spoon chilli powder, ఇంకా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ జస్ట్ ఫ్లేవర్ కోసం, ఇంకా ఒక 1 స్పూన్ వరకు పెరి పెరి మసాలా, ఇది మనకి బయట స్టోర్స్లో దొరికేస్తుంది. సో అది ఒక 1 స్పూన్ వేసేసుకుని మంచిగా దీనికి మిక్స్ ఇచ్చేయాలన్నమాట. సో ఇదేం లేదు, మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న చికెన్ని ఇందులో డిప్ చేసి వేస్తాం అంతే అన్నమాట. కాకపోతే ఇదే కొంచెం కష్టంగా ఉంటుంది. ఏం లేదు, జస్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ పీసెస్ని ఇలా ఒకటొకటి తీసుకుని మనం మిక్స్ చేసుకున్న ఈ ఫ్లోర్లో ఇలా పట్టించాలన్నమాట. ఇలా నొక్కుతూ దానికి ప్రెస్ చేస్తూ మనము పిండి అనేది పట్టించేసేయాలి. సో ఇట్లా పట్టించిన తర్వాత దీన్ని ఒకసారి డస్ట్ చేసేసుకోవాలి. అంటే దానికి ఉన్న పిండి అంతా కొంచెం దులిపేసి పక్కన మనము ఐస్ క్యూబ్స్ కానీ లేదా ఐస్ క్యూబ్స్ వేసుకున్న వాటర్ కానీ చిల్డ్ వాటర్ కానీ ఉంటే అందులో ఒక్కసారి జస్ట్ ఇలా డిప్ చేసేసి మళ్ళీ ఒక్కసారి మొత్తం పిండిని కూడా పీస్కి పట్టించేసేయాలన్నమాట. సో అలా చేయడం వల్ల మనకి ఏంటంటే పైన మనకి చికెన్ అనేది ఫ్లేకీ ఫ్లేకీగా వస్తుంది అన్నమాట. సో ఇప్పుడు ఇలా పట్టించిన తర్వాత కూడా పిండి మొత్తాన్ని డస్ట్ చేసేసుకుని సో పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన పీసెస్ కూడా అంతే అన్నమాట. ఇప్పుడు సేమ్ నార్మల్గా ఫస్ట్ పిండి అనేది పట్టించేస్తాము, దాన్ని చిల్లు వాటర్లో పెడతాము, మళ్ళీ డబల్ టైం ఇంకొకసారి పెడతాము, దాన్ని డస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ మొత్తం చికెన్ పీసెస్కి అప్లై అవుతుందన్నమాట.
సో ఇలానే మొత్తం పీసెస్ అన్నీ కూడా పట్టించేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ బై వన్ మనము ఆయిల్లో డ్రాప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా మంచిగా ఆయిల్లో మనము పీసెస్ అనేవి డ్రాప్ చేసేసుకుని వెంటనే టర్న్ చేయకూడదు. సో కొంచెం సేపు ఆగి వన్ బై వన్ ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు వన్ సైడ్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఫ్లిప్ చేసుకుని అదర్ సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్లేవర్స్ అన్నీ కూడా మంచిగా పట్టుకొని లోపల చికెన్ అనేది కుక్ అయిపోతుంది ఫాస్ట్గానే. బట్ మరీ హై ఫ్లేమ్లో పెట్టేసుకోకూడదండి, లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి పైన ఫ్లోర్ మిక్స్ అనేది వేగిపోతుంది ఫాస్ట్గా, బట్ చికెన్ కుక్ అవ్వాలి కదా, సో దానికోసము. సో మీరు చూస్తున్నట్లయితే మనకి చికెన్ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో టిష్యూస్ వేసుకుని మంచిగా పీసెస్ తీసుకుని ఆ పేపర్లో వేసేస్తే కనుక మనకి ఆయిల్ అనేది మొత్తం పీల్ చేస్తుంది. సో ఇప్పుడు నేను మంచి ఫ్లేవర్ కోసం ఫ్రై అయిన చికెన్ పైన కొద్దిగా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెరి పెరి మిక్స్ వేస్తున్నాను. పెరి పెరి మిక్స్ అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. సో ఇట్లా వేసేసుకుని మంచిగా ఇట్లా కుదిపేసుకుంటే చికెన్ మొత్తానికి కూడా పట్టేసుకుంటుంది అనమాట. సో ఈ చికెన్ని సర్వ్ చేసేసుకుందాం ఇప్పుడు. సో ఫ్రైడ్ చికెన్ కనుక మంచి టొమాటో కెచప్తో కానీ మైనీస్తో కానీ సర్వ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. లేదా మనము పెరి పెరి ఫ్లేవర్ అనేది ఎలాగో మనం పైన మిక్స్ అనేది వేసుకున్నాం కాబట్టి ఆ పౌడరు ఊరికనే తినేసినా కూడా చాలా బాగుంటుంది. సో ఒక్కసారి బయట తినేదానికన్నా ఇలా ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసేయండి, మీకే చాలా ఈజీగా అనిపిస్తుంది. బట్ కొంచెం టైం ప్రాసెస్ ఉంటుంది. మరి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయాలి ఈ రెసిపీని. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.